హాయ్ అండి, welcome to Ramya kitchen. ఇవాటి మన వీడియోలో వచ్చేసి చేపల కూర అండి. చేపల కూర అనగానే ఎప్పుడు మనకు పులుసే గుర్తొస్తుందండి. పులుసు కాకుండా ఇలా గ్రేవీ రూపంలో పెట్టి చూడండి, చాలా బాగుంటుందండి. మనకి ఎక్కడా కూడా నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. చేపలు కూడా హెల్త్కు చాలా మంచివండి. ఈ చేపలు కేజీ వరకు ఉన్నాయండి. చేపలు ఉప్పేసి బాగా కడగండి. ఆ తర్వాత ఉప్పు కలిపి పెట్టేసి ఒక అర్ధగంట సేపు పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత మళ్ళీ వాష్ చేయండి. అప్పుడు మనకి ఎటువంటి నీచు వాసన కూడా రాదు అండి. పూర్తిగా వాటర్ లేకుండా ఇలా తీసుకొని పెట్టేయండి ప్లేట్లో. ఇప్పుడు దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. మీరు ఫస్టే ఉప్పులో నానబెట్టడం వలన చేప అనేది ఉప్పు బాగా పడుతుందండి. చేప టేస్ట్ బాగా వస్తుందండి అలా ఉప్పులో నానబెట్టినప్పుడు. దీంట్లోనే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. పచ్చి ధనియాల పొడి అండి ఇది. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఇప్పుడు చేత్తోనే ఒక్కొక్క పీసుకు ఉప్పు కారం బాగా కలిసేలా కలపండి. ఏమైనా కొంచెం తక్కువగా ఉంటే పావు టీ స్పూన్ వరకు కారం ఇట్లా వేసుకుంటూ కలుపుకోండి. ఒక్కొక్క పీస్ తీసుకుంటూ కలుపుకోండి. అన్నిటికీ ఒకేసారి కలిపితే కలవదండి. ఇలా కలుపుకున్న వాటిని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకోండి. ఒక రెండు ఆనియన్స్ తీసుకొని గ్యాస్ మీద వీడియోలో చూపించినట్టు కాల్చుకోండి. నేను ఫోక్ అలా గుచ్చి కాల్చుకుంటున్నానండి. మీ దగ్గర ఏదైనా స్టాండ్ ఉంటే స్టాండ్ మీద పెట్టి కాల్చేసుకోండి. పూర్వకాలంలో అయితే నిప్పుల మీద కాల్చేవాళ్ళండి, అది మరింత టేస్ట్గా ఉండేది. మీ దగ్గర నిప్పుల కుంపటి ఉంటే దానిపైనే కాల్చుకోండి, చాలా బాగుంటుందండి. వీటి పొట్టంతా తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక వెడల్పాటి కడాయి తీసుకొని ఒక one and half tablespoon వరకు మెంతులు తీసుకోండి. మెంతులు లైట్గా గోరువెచ్చగా అయిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని ఈ మూడింటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. వీటితోటి కర్రీ అనేది మరింత టేస్ట్ వస్తుందండి ఈ మసాలాతోటి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి, మనం పులుసు పెట్టట్లేదు కాబట్టి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఒక మూడు పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. ఒకసారి పోపును అలా కలిపేసుకోండి.
పచ్చిమిర్చి మంచిగా ఆయిల్లో వేగిన తర్వాత ఒక ఆనియన్ చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి దీంట్లోకి. ఆల్రెడీ మనం ఆనియన్ కట్ చేసుకున్నాం కదండి, అది పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ అనేది హైలో పెట్టేసుకొని మంచిగా కలుపుకుంటూ ఉండండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో చిన్నగా తరిగిన పుదీనా వేసుకోండి. పుదీనా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ఆనియన్స్ పేస్ట్ చేసి పెట్టేసుకున్నాం కదండి, అది ఇందులో తీసుకొచ్చి వేసేయండి. కాల్చిన ఆనియన్స్ ఉన్నాయి కదండి, అది పేస్ట్ అండి. ఈ ఆనియన్ పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుంటూ ఉండాలండి. గ్యాస్ అనేది మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. మనకు గ్రేవీ అంతా కూడా ఈ ఆనియన్ పేస్ట్తోనే వస్తుందండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి దీంట్లోనే. నేను ఆనియన్ పేస్ట్ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు గ్యాస్ అనేది హైలో పెట్టేసుకొని ఫ్రై చేసుకున్నానండి. అప్పుడు పచ్చి వాసన అనేది నాకు పోయింది. ఇలా పచ్చి వాసన పోయిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఒకసారి అలా కలిపేసుకొని పావు టీ స్పూన్ పసుపు కూడా పోపులోనే వేసుకోండి. లైట్గా మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఒక రెండు బాగా పండిన టమాటాలండి, నేను మిక్సీకి వేసాను. ఇలా టమాటా పేస్ట్ చేసి దీంట్లో వేసుకోండి. బాగా పండిన టమాటాలు మాత్రమే తీసుకోండి, ఎందుకంటే కొంచెం పులుపు అనేది వస్తుందండి మనకు. ఇప్పుడు ఈ టమాటాలు కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుంటూ కలుపుకోవాలండి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత జీలకర్ర, ధనియాలు, మెంతులు వేయించేసుకున్నాం కదా, అది మిక్సీ పట్టేసుకొని ఆ పౌడర్ అంతా కూడా దీంట్లో వేసేయండి. ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. కారం అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి. మీరు చేపల ముక్కలకు కనుక ఎక్కువ కారం పట్టిస్తే ఇక్కడ కొంచెం తక్కువ కారం వేసుకోండి. కానీ ఎప్పుడు నాన్ వెజ్కైనా కూడా కారం అనేది ఎక్కువగా పడుతుంది, ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా పడుతుందండి మామూలు కూరల కంటే కూడా. పోపులోనే మసాలాలన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు చేప ముక్కలు ఒకదాని తర్వాత ఒకటి పెట్టేసేయండి. నేను దీంట్లో ఎటువంటి గరం మసాలా కూడా వేయలేదండి. అలాగే మీకు టమాటా ప్యూరీ చేసుకోవడం ఇష్టం లేకపోతే చిన్నగా కట్ చేసి టమాటాలు కూడా వేసుకోవచ్చండి. కాకపోతే మెత్తగా ఉడికించుకుంటే మనకు గ్రేవీ లాగా వస్తుంది. నాకు నాలుగే ముక్కలకు మొత్తం కడాయి అంతా నిండిపోయిందండి. ఇంకా రెండు ముక్కలు ఎక్స్ట్రాగా నేను పైన వేశాను. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ తిప్పి వేశానండి. చేపల కూరకి ఎప్పుడు కానీ వెడల్పాటి కడాయి ఉండాలి. వీటిని మరీ ఎక్కువసేపు ఉడికించకుండా ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసేయండి, సరిపోతుంది. గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకోండి, హైలో పెట్టేసుకోవద్దు. చూడండి, మూత తీసే వరకు మనకు ఫిష్ అనేది మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒక రెండు నిమ్మకాయలు రసం తీసి అలా పైన పోసేయండి. పైన కూడా చిన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోండి. చేప ముక్కలు తీసేటప్పుడు కూడా కొంచెం నెమ్మదిగా తీసేయండి.
ఇలా చేపల మసాలా కర్రీ అనేది సింపుల్గా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎక్కడ కూడా నీచు వాసన అనేది రాదండి. ఈ వీడియో మీకు నచ్చిందా? మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి షేర్ చేయండి. ఒకవేళ మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.